అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు కష్టం. అప్పట్లో కష్టము అంటే తినటానికి సరైన తిండి దొరక్క, చదివినా ఉద్యోగం దొరకపోవటం, భార్యకి భర్త పోరు, అత్త పోరు, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు, ఆరగాలం కష్టపడినా రైతుకు పంట చేతికి అందకపోవటం, ఇంటిల్లిపాది కూడా ఒక్కరి సంపాదనతోనే బతకటం, చాలీ చాలని జీతాలు, ఇలా ఒక స్థాయిలో ఉండేవి అప్పట్లో. మిగిలిన వాటికి చాలా వరకు సర్దుకుపోయేవారు, సరిపెట్టుకునేవారు. కానీ ఇప్పుడు జనరేషన్లో కష్టం రూపురేఖలు మారిపోయాయి. పరీక్ష తప్పితే కష్టం, అమ్మ తిడితే కష్టం, నాన్న కొడితే కష్టం, పాఠాలు నేర్పే గురువు అరిస్తే కష్టం, సరైన చీర కొనకపోయినా కష్టం. ఇప్పుడు వారి కష్టాలకు లక్ష్యమైన కారణం ఒకటే, ఏమిటంటే అనుకున్నది దొరకాలి. అప్పుడే కష్టం లేనట్లు, పినిసు దొరకపోయినా ప్రాణం పోయేంత కష్టం వచ్చినట్లు బాధలు పడిపోతున్నారు. ఇవి నాటికి నేటికి కష్టాల్లో వచ్చిన మార్పులు. అప్పట్లో మనసు చాలా బలంగా ఉండేది, ఎందుకంటే చిన్ననాటి నుండి కష్టాలు చూసి పెరిగారు. ఇప్పుడు కష్టమేమిటే ఏమిటో తెలియకుండా తల తాకట్టు పెట్టైనా కోరిందల్లా కాళ్ళ ముందు పెడుతున్నారు. దీంతో ప్రతిదీ కష్టమే, మానసిక బలం తగ్గిపోయింది. ఇప్పుడు కొత్త తరం పెద్దలకు చెప్పేది ఏమిటంటే, పిల్లల్ని చదివించండి, చదివించండి, దాంతోపాటే కష్టపడటం కూడా నేర్పండి. మీరు ఎంత కష్టపడుతున్నారో తెలియచేస్తూ పిల్లల్ని పెంచండి. కానీ పెద్దలు ఏమంటున్నారు, మేం పడుతున్న కష్టం చాలు, పిల్లలు ఎందుకు పడాలి అనుకుంటూ వాళ్ళకి తాహతు లేకపోయినా కానీ వాళ్ళని చదివిస్తున్నారు, అందలాలు ఎక్కిస్తున్నారు. ఈ పెద్దలు బాధపడుతున్నారు. కాబట్టి మిత్రులారా, పిల్లలకి చిన్న వయసు నుంచే మీ కష్టాన్ని, సుఖదుఖాలు అన్నీ పంచుకోండి. అప్పుడే వాళ్ళకి సుఖదుఖాల విలువ తెలుస్తుంది, ఫ్యూచర్లో సమస్య రాకుండా ఉంటుంది. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.